ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక బాబాగారి సందేశం ఏంటి అంటే, తల్లి నీకు ఆపద పొంచి ఉందమ్మా, నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను. నీ శత్రువు నీ చుట్టూనే తిరుగుతున్నారు తల్లి. 50-55 సంవత్సరాల మధ్య వయసున్న శత్రువు నీ వెనక తిరుగుతున్నారు. నేను అన్నీ వివరంగా చెబుతాను, జాగ్రత్తగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో మన తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డ జాగ్రత్త. 50-55 సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తి పేరు కూడా చెబుతాను విను. నిర్లక్ష్యం చేస్తే నిజంగా నీ కర్మే అని అనుకోవచ్చమ్మా. ఈ మాట నేను ఎందుకు చెబుతున్నానో, ఆ వ్యక్తి నీతో ఎందుకు ఉంటున్నాడో, నీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు, ఈ ప్రతి ఒక్కటి నిన్ను గమనిస్తున్నాడు. నీ నీడలా వెన్నంటే వస్తున్నాడు. నువ్వు ఏం చేస్తున్నావు, ఎటు వెళ్తున్నావు, ఎంత ఖర్చు చేస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, ఏ ప్రయత్నాలు చేస్తున్నావు, అన్నీ నీ బాధని కూడా చూస్తున్నాడు. అలానే నీ దుఃఖం అన్నిటినీ కూడా తను గమనిస్తూనే ఉన్నాడు. నీ ప్రతి కదలిక కూడా తను తెలుసుకుంటున్నాడు బిడ్డ. ఇలా ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తూనే ఉన్నాడు. నీ నీడలా నువ్వు ఏం చేసినా, నువ్వు ఎటు వెళ్ళినా సరే తన కన్ను నీ మీదే ఉంది. ఈ 50-55 సంవత్సరాల మధ్య ఉన్న వయసున్న ఈ వ్యక్తి ఎందుకు నిన్ను ఇంతలా గమనిస్తున్నాడు? నీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు? ఎందుకు నిన్ను అంత పరీక్ష చేస్తున్నాడు? ఎందుకంత తీవ్రంగా నిన్నే చూస్తున్నాడు? ఇవి ఖచ్చితంగా నువ్వు తెలుసుకుంటేనే బిడ్డా. ఎందుకంటే ఈ వ్యక్తి మనసులో ఏముంది, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని తెలుసుకుంటే నువ్వు జీవితంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయగలవు. లేదంటే ఇక నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఈరోజు ఒక నిగూర్ధం, ఒక మంచి సంఘటన నీకు చెబుతాను. చాలా జాగ్రత్తగా విన్నావు అంటే నీ జీవితం చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా ఉంటుంది తల్లి. నీ బాబా ఈ సందేశం నీకు చెప్పడానికి పరుగు పరుగున నేను నీ వద్దకు వచ్చానమ్మా. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు బాబా మీరు ఇలా అంటున్నారో తెలుసుకోవాలి అంటే ఆఖరి వరకు ఇది నువ్వు వినాల్సిందే తల్లి. ఇది నీ కంట పడింది, నీ చెవున పడింది అంటే ఇది ఖచ్చితంగా నీకోసమే బిడ్డ. ఈ వ్యక్తి గురించి చెప్పాలి అంటే ఇప్పుడు కాదమ్మా, కొన్ని రోజులుగా, వారాలుగా, నెలలుగా కాదు. ఈ వ్యక్తి నిన్ను గమనిస్తున్నది, నీ వెంట పడుతున్నది, నీ చుట్టూ తిరుగుతున్నది, నీ నీడలా ఉంటున్నది కొన్ని ఏళ్లుగా ఇదే పని చేస్తున్నాడు. ఆ వ్యక్తి నీ విషయంలో ప్రతిసారి సమయం దొరికినప్పుడల్లా తన ప్రతాపాన్ని చూపిస్తూనే ఉన్నాడు. తన పనితనాన్ని చేసుకుంటూనే పోతున్నాడు. కానీ అది నువ్వు గుర్తించలేకపోతున్నావు, గమనించడం లేదు, పసిగట్టలేకపోతున్నావు. అంతలా నీ నీడలా ఉన్నాడు. ప్రతి క్షణం కూడా, ప్రతి క్షణం అడుగడుగునా ఎక్కడ చూసినా ఎటు వెళ్ళినా నీ నీడలానే ఉన్నాడు. నీ నీడలోనే వస్తున్నాడు, నీ నీడలో తిరుగుతున్నాడు. ఎక్కడ అవకాశం దొరుకుతుందా, ఎక్కడ జొరబడదామా అని చెప్పి ఆ వ్యక్తి నీ వెంటే తిరుగుతూ ఉన్నాడు. కానీ తను నీ విషయంలో మాత్రం కల్పించుకునే సందర్భం, సమయం, ఆ సందర్భం లేకపోయినా, అవసరం లేకపోయినా సరే తన చాతుర్యాన్ని చూపిస్తూనే ఉన్నాడు. తన పనితనాన్ని తను చూపెడుతూనే ఉన్నాడు. నువ్వు అది గుర్తించలేక కనుక్కోలేకపోయావు. దానికి కారణం ఏంటి అంటే నీ చుట్టూ ఏం జరుగుతోంది, అసలు నీ వెంట ఎవరు పడుతున్నారు, నీ నీడలా ఎవరు పడుతున్నారు, ఎవరు తిరుగుతున్నారు, నీ విషయంలో వాళ్ళు చేస్తున్నది మంచా చెడా ఏది కూడా నువ్వు తెలుసుకోలేక గుడ్డిగా వెళ్ళిపోతున్నావు. అంటే నీ చుట్టూ ఏం జరుగుతుందో నువ్వు తెలుసుకోలేకపోయావు, కనిపెట్టలేకపోయావు. నీకు అసలు గమనానికి రాలేదు. నీకు అయితే ఇంతకాలం కొంతకాలం కష్టాలను పడ్డావు, బాధలను అనుభవించావు, అవకాశాలు లేక చాలా అల్లాడిపోయావు, సంపాదన తక్కువ ఉండి అల్లాడిపోయావు, ఇంటా బయట కూడా చెప్పుకోలేని అనుకోలేని సమస్యల్ని ఎదుర్కొని బాధపడుతూనే వచ్చావు. కానీ నీ మనసుకి అనిపించేది, ఇది నన్ను పెద్దగా భరించే బాధ అవుతుందేమో, నేను భరించలేని కష్టం అవుతుందేమో, తీర్చుకోలేని కష్టం అవుతుందేమో, ఎలా బాబా, ఏం చేయను బాబా, నేను ఇలాంటి సమయంలో ఉన్నానే అన్న అంత అతిపెద్ద సమస్యని కూడా నువ్వు భరించగలిగేంత అవుతుంది. అంత కొండంత సమస్య కూడా నీకు చీమంతలా తగులుతుంది. అది ఒక రకంగా నీకు అదృష్టమే అని చెప్పుకోవాలి. ఆ అదృష్టానికి కారణం ఏంటో తెలుసా? అది బట్టబయలు చేయబోతున్నాను, జాగ్రత్తగా విను. ఆ గుట్టు రట్టు చేయబోతున్నాను, విని తట్టుకొని గుండె నిబ్బరం నీకు ఉంది కదా, గుండె ధైర్యం నీకు ఉంది కదా బిడ్డ, ఇక జాగ్రత్తగా విను. ఒక్కసారి నీ Sai చెప్తాడు దానికి కారణం ఏంటి అని. నీ గుండె జల్లుమంటుంది, గుండె జారి అరికాళ్లను వచ్చేస్తుంది. తప్పకుండా నువ్వు తెలుసుకోవాల్సిన విషయమేనమ్మా. నీ Sai పని కట్టుకొని మరి ఈరోజు నీకోసం ఈ సందేశాన్ని తీసుకువచ్చాడు. మూసుకుపోయిన నీ కళ్ళను తెరిపించడానికి, గుడ్డిగా వెళ్తున్న నీ కళ్ళకి ఒక వెలుగుని చూపించడానికి, ఆ వెలుగు ఎక్కడి నుంచి వస్తుంది అని నీకు అని చెప్పడానికే నీ జీవితంలో ఇదివరకు నువ్వు పడ్డ బాధలు కానీ, లేదా కష్టాలు కానీ, అగజాట్లు కానీ, కన్నీళ్లు కానీ అవన్నీ ఒక్కసారిగా నీ మీద పడి నీకు ఊపిరాడనివ్వకుండా చేసి ఉక్కిరి బుక్కిరి చేసేలాంటి సమస్యలే వచ్చాయి, బాధలు కష్టాలు వచ్చాయి. కానీ ఆ కష్టాల సుడిగుండంలో నువ్వు కొట్టుకుపోకుండా, ఆ బాధల సునామీలో నువ్వు కొట్టుకుపోకుండా పెను ప్రమాదం నుంచి చిరు ప్రమాదం వరకు తప్పించుకోగలుగుతున్నావు. దానికి కారణం ఏంటి అంటే, ఏ శక్తి నీ వెనుక ఇలా చేస్తుందో తెలుసా బిడ్డ?
కానీ ఏ వ్యక్తి నీ వెంట ఎందుకు పడుతున్నాడో తెలుసా? ఎందుకు నిన్ను గమనిస్తున్నాడు? మరి నీ కష్టాలన్నింటినీ, బాధలన్నిటికీ కారణం ఈ వ్యక్తేనా అని నీ మనసులో అనుమానం రావచ్చు. బాబా, మరి ఇన్నాళ్ళు నేను కాస్తో కూస్తో కష్టాలు అయితే పడ్డాను కదా, ఎన్నో కన్నీళ్లు దిగమింగాను కదా, ఎన్నో బాధలు భరించాను, మరి వీటన్నిటికీ కూడా కారణం ఈ వ్యక్తేనా బాబా అని నువ్వు అడిగినట్లయితే నేనేం సమాధానం చెబుతానో ఒక్క నిమిషం ఆలోచించి బిడ్డ. కళ్ళు మూసుకొని నా బాబా నాకు ఇప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం చెప్తారు అని మనసు పెట్టి ఒక్కసారి ఆలోచించు. నీ మనసు ఏం చెప్తుందో ఒక్కసారి తెలుసుకో. నీ ఊహకి అందని సమాధానం ఈరోజు నీ Sai నీకు అందించబోతున్నాడు. కలలో కూడా ఊహించి ఉండవమ్మా. నువ్వు నీ Sai సమాధానం విన్నావంటే నీ తల గిర్రున తిరుగుతుంది, కళ్ళు తిరుగుతాయి. ఎందుకంటే ఇప్పటికే నీ మనసు నీకు చెప్పే ఉంటుంది. ఏం చెప్తుంది? నేను పడుతున్న కష్టాలు బాధలు అన్నిటికీ కారణమైతే నా నీడలా నా చుట్టూ తిరుగుతున్న ఈ వ్యక్తేనా కారణమని నీ మనసు చెప్తోంది కదా. ఇప్పుడు నీ మనసు చెప్పింది ఈరోజు మాత్రం 100కి 100% కూడా అది అబద్ధమే బిడ్డ. తప్పు తల్లి. నువ్వు పెను ప్రమాదాల నుంచి, కష్టాల సుడిగుండం నుంచి బయటపడుతున్నావు. అడుగడుగునా కూడా నువ్వు ప్రమాదాల నుంచి, నువ్వు తప్పు చేయబోతున్నా, తప్పు దారిలో వెళ్ళబోతున్నా, పొరపాటు చేయబోతున్నా, గ్రహపాటుతో ఇంకొకటి చేయబోతున్నా కూడా వాటన్నిటినీ కూడా దారి మళ్లించి నిన్ను మంచి దారిలో నడిపిస్తూ ఉన్నా ఆ వ్యక్తి నీ పెద్ద కష్టాన్ని కూడా తప్పించి చిన్న కష్టంగా తను అంత కష్టాన్ని మోసి రవ్వంత కష్టాన్ని నీకు పరిచయం చేసింది కూడా ఈ వ్యక్తి. ఎందుకంటే తనకి తెలుసు కదా, నా బిడ్డ ఇంత పెద్ద కష్టం వస్తే తట్టుకోలేడు, కాబట్టి ఆ కష్టము, బాధ, భయము, భారము మొత్తం నేనే మోస్తాను, నా బిడ్డకు అంత కష్టాన్ని ఇవ్వలేను అని ఆలోచిస్తున్న ఈ వ్యక్తి ఎవరో తెలుసా? నువ్వు పుట్టినప్పటి నుంచి నిన్ను గమనిస్తూ నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నా, నీ చుట్టూ తిరుగుతూ, నీ నీడలా తిరుగుతూ, నువ్వు తిన్నావా, ఉన్నావా, పడుకున్నావా, ఆనందంగా ఉన్నావా, నవ్వుతున్నావా, ఏడుస్తున్నావా, నువ్వు చేసే పని ఎలా ఉంది, ఎలా సంపాదిస్తున్నావు, ఏ దారిలో వెళ్తున్నావు, ఇందులో పూలు ఉన్నాయా, ముళ్ళున్నాయా, ఏ దారిలో వెళ్తున్నాడు, ఇందులో రాళ్ళున్నాయా, రప్పలున్నాయా, కంపలున్నాయా, ఇలా ప్రతిదీ కూడా తను తాకి చూసే, తన చేతికి రాళ్ళు గుచ్చుకోకపోయినా, ముళ్ళు అనేటివి గుచ్చుకోకపోయినా తన కాళ్ళకి చేతులకి ఇది సరైన దారి, ఇది మంచి దారి, ఇది పూల దారి, ఇక నా బిడ్డ ఈ దారిలో వెళ్తే తన జీవితం చాలా బాగుంటుంది అని తను రక్తాలు కార్చి అలానే గాయాలు తగిలినా ఓర్చుకొని ముందుగా పరీక్ష చేసి అది మంచిదా కాదా అని నిర్ధారించిన తరువాతే ఇక ఆ దారిలో నిన్ను పంపుతున్న ఆ వ్యక్తి ఎవరో తెలుసా? నీ తండ్రి.
50-55 సంవత్సరాల మధ్య వయసున్న ఈ వ్యక్తి అడుగడుగునా నిన్ను కాపాడుకుంటూనే ఉన్నారు, గమనిస్తున్నాడు, నీతో ఉన్నాడు, మంచి చెడు చెబుతున్నాడు. నువ్వు ఏం చేస్తున్నావు, ఎటు వెళ్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, నువ్వు చేస్తున్న పని అసలు ఎలా ఉంది, అది కష్టమా నష్టమా, ఇలా ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూనే ఉన్నాడమ్మా. ఎందుకో తెలుసా? నా బిడ్డ ఏ దారిలో వెళ్ళినా సరే, ఎవరితో మాట్లాడినా సరే, ఇక ఏ పని చేసినా తనకి ఎప్పుడూ కూడా భవిష్యత్తులో ప్రమాదం అనేది అస్సలు రాకూడదు. నా బిడ్డ ఉన్నతంగా ఉండాలి, కష్టాలు పాలవ్వకూడదు, నష్టపోకూడదు, అలానే మోసపోకూడదు కూడా, ఎవరి చేతిలో బలవ్వకూడదు. నా బిడ్డ భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా మారాలి అని నీకున్న తండ్రి తపన బిడ్డ ఇది. ఆ తపన వల్లే నీ చుట్టూ నీ నీడలా నీ వెంటే తిరుగుతున్నాడు. సమయానికి తింటున్నారా లేదా, నా బిడ్డ పడుకుంటున్నారా లేదా, అసలు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంది, ఎలాంటి వాళ్ళతో స్నేహం చేస్తున్నారు, ఇలా ప్రతి ఒక్కటి అడుగడుగునా పరీక్షిస్తున్నారు. మంచి అంటే అటువైపు నిన్ను వెళ్ళటానికి ఒప్పుకుంటున్నాడు, చెడైతే దండిస్తున్నాడు, వద్దు అంటున్నాడు. నా తండ్రి ఇలా అన్నారు కదా, వద్దంటున్నారే, నా ఆశల్ని చంపేసుకోమంటున్నారే, నన్ను ఆ చోటికి వద్దంటున్నారు, చేయాలన్న పని వద్దంటున్నారు అని నీ తండ్రి మీద నువ్వు కక్ష పెంచుకున్నావు. గుర్తుందా బిడ్డ? నీ తండ్రిని నువ్వు శత్రువులా భావించావు, కానీ నీ తండ్రి మాత్రం నీకు మంచే చేశాడు. ఏది మంచి ఏది చెడు అని ఆయన అనుభవంతో ఆలోచించి ప్రతి పనిని కూడా నీకు దగ్గర చేశాడు. అది నీకు నచ్చడం లేదు కదా, అందుకే నువ్వు అతని శత్రువులా భావిస్తున్నావు కదా. చూడు బిడ్డ, అలా ఎప్పుడూ చూడకమ్మా. నువ్వు తప్పుదారిలో వెళ్ళేటప్పుడు ఎవరైతే నిన్ను దండిస్తున్నారో, ఎవరైతే అది తప్పు అటు వెళ్ళకు అని చెప్పి ఖచ్చితంగా చెబుతున్నారో, ఇక వాళ్లే స్వయంగా నీ కష్టాలు సమస్యలన్నింటినీ తీర్చి నిన్ను ఒక మంచి దారిలో నడిపిస్తారు. నీ జీవితానికి ఒక మంచి పూల దారిని కూడా ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఇక నువ్వు ఏమాత్రం ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. నీ తండ్రి నీ జీవితంలో ఎన్నో మంచి విషయాలు చేశారు, చేస్తుంటారు, అలా చేస్తూనే ఉంటారు. నువ్వు మౌనంగా చూస్తూ ఉండు చాలు. మీ తండ్రి చేసే ప్రతి పని వెనుక ఉన్న అర్థం పరమార్థం అన్నీ కూడా నువ్వు తెలుసుకున్నావు అంటే ఇకపై ఎప్పుడూ కూడా నువ్వు నీ తండ్రిని అపార్థం చేసుకునే సమయం అనేది అస్సలు రాదు. నీ బాబా ఎందుకు ఇలా చెబుతున్నారో, ఏంటి ఇలా మాట్లాడుతున్నారని ఆశ్చర్యపోతున్నావా? సరిగ్గా విని అర్థం చేసుకొని నీ మైండ్లో పెట్టుకున్నావు అంటే జీవితం ఖచ్చితంగా మారుతుంది. అలా కాకుండా ఎక్కడిదక్కడ వదిలేసి ఎక్కడొక్కడ అదే పట్టుకొని ఆలోచిస్తూ కూర్చుంటే ఎలా చెప్పు? జీవితం ఎలా ముందుకు వెళ్తుంది? నువ్వు సంతోషంగా ఎలా ఉండగలవు? ఆనందంగా ఎలా నీ జీవితాన్ని గడపగలవు?
ఇకనైనా నీ జీవితాన్ని మార్చుకో. నువ్వైనా సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. నీ Saimaatalu అర్థమయ్యాయి కదా, ఇక హాయిగా ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు పంపించిన ఈ చక్కటి సందేశం మీ అందరికీ ఎంతగానో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.